హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొంచెం ఇక దీపావళి కాబట్టి మనకి టపాకాయల సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుంది. దాన్ని అయితే మనం ఏం చేయలేము, ఇవన్నీ ఏం ఆపలేము. రోడ్డు పైన ఎంతోమంది ఉంటారు. మనం ఇంకా ఎపిసోడ్లోకి వెళ్దామా అంటే డే 41 మనకి ఏమంటారు సాటర్డే రోజు ఎపిసోడ్ రివ్యూ అన్నట్టు. రేపు వచ్చేసి సండే రోజు as usual entertainment Deepavali celebrations. ఈ రోజు మట్టుకైతే ఎవరు సేవ్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఏది అనేది చెప్పలేదు. బట్ చాలా మంది అయితే ఒక పెద్ద రాయుడు రేలంగి మావయ్య ఎలిమినేట్ అయ్యారు అని చెప్పేసి పెడుతున్నారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. ఒకవేళ మిస్టేక్ తప్పుగా అయిపోయింది అనుకోండి, సో తప్పుగా అయిపోతుంది రివ్యూ అనేది. చూద్దాం ఇంకా వాళ్ళు పెట్టింది ఎంత మటుకు కరెక్టో రాంగో అని అంతే. ఇక్కడికి వస్తే అంటే మనకి 10 తలల రావణుడితో పోరాడే అనుకుంటా సాంగ్ తోటి నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేస్తారు. అంత పెద్ద స్టెప్స్ ఏమి ఉండయి, మామూలుగా ఎప్పుడే వేసే స్టెప్సే అన్నమాట. అందరికీ తెలిసింది నాగార్జున గారి స్టెప్స్. ఆడియన్స్ తోటి మాట్లాడతారు. అందులో వచ్చేసి ఒక అమ్మాయి దుబాయ్ నుండి వచ్చారంట, ఒక ఆడియన్. తనకి వాళ్ళ మదర్కి నాగార్జున గారు అంటే చాలా ఇష్టం అంట. ఓకే, తనైతే దుబాయ్ నుండి వచ్చేసింది. మొన్న కూడా ఒక అమ్మాయి వచ్చింది కదా అండి, యుఎస్ నుండే అనుకుంటా, యుఎస్ నుండే యూకే నుండి, యుఎస్ నుండే అనుకుంటాను. తను వచ్చింది. సో ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు వాళ్ళు, మొత్తం టోటల్ 24 అవర్స్ చూస్తారట లైవ్. ఓకే, బాగుంది. ఎక్కడెక్కడో వాళ్ళు మన షోని చూస్తూ ఉంటారు. మన షో ఏంటి అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇండియన్ షో చూడకపోతే ఇంకేం చూస్తారు, మన పిచ్చి కాకపోతే. సోమవారం నుండి గురువారం వరకు ఏం జరిగిందో చూసేసారు. ఇంకా ఇప్పుడు శుక్రవారం ఏం జరిగిందో చూద్దామని చెప్పేసి చూపిస్తారు. అక్కడ కిచెన్లో రాము ఉంటాడు, దివ్య అండ్ ఆయిషా ముగ్గురు ఉంటారు. ఆయిషాకి చపాతీ లాటించడము ఏ విధంగా అనేది చెప్పేసి నేర్పించు అని అంటే, నేను నేర్పించా, కరెక్ట్ చేయకపోతే అక్కడ నాకు మాట వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. ఆయిష కోపంతో వెళ్ళిపోతుంది అన్నమాట. అక్కడ రాము అడుగుతాడు, అయ్యో అది వెళ్ళిపోతుంది, చపాతీ పెట్టుకుంటుంది. కర్రీ పెట్టుకునే ముందు ఇక్కడ ఏంటని అంటే డెమాన్ పవన్ వచ్చేసి అనుకుంటా అంటాడు. ఇంకా అక్కడ తనకి ఎవరైతే ఏంటంటే కొంచెం పెట్టుకున్నప్పుడు తినే పోర్షన్ ఉంది అంటారు, రేషన్ కరెక్ట్ చేసినాము అని అంటారు. కాకపోతే ఏంటంటే పెట్టుకునే టైంలో మాట్లాడుతూ ఉంటారు. అది ఎవరికి నచ్చదు. అది కామన్గా మనం ఇంట్లో అయినా బయట అయినా అక్కడ షోలో అయినా ఏదైనా అంతే అనుకోండి. పెట్టుకున్నప్పుడు మధ్యలో ఆ టైంలో ఏదో ఒకటి అంటే తినాలనిపించదు, లేదు అని అంటే కోపం వస్తుంది. తను కోపంతో బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకో వచ్చి డీమన్ పవన్ మనకి డిఫైన్ చేసుకుంటా అంటాడు. తర్వాత నేను ఆ విధంగా అనలేదు అది ఇది అని చెప్పేసి. అది మనకి లైవ్లో వచ్చిందండి. ఇందులో వచ్చేసి జస్ట్ వచ్చి అంటాడు, అక్కడ నుండి లేచిపోతుంది. తర్వాత వచ్చేసి అది బాగా కాలలేదు అని చెప్పేసి దివ్య అండ్ ఆయిషాకి ఇద్దరికి మధ్యలో గొడవ జరుగుతుంది.
మన ఏమంటారు శ్రీనివాస సాయి అక్కడ ఒక పని చేయమని చెప్పేసి పంపిస్తాడనమాట. సో తను వచ్చేసి అది మాట్లాడుతుంది. మన ఏమంటారు సుమన్ కాలలేదన్నది కదా, మరి వేరే తీసుకుపోండి, ఇది కొంచెమే కాలిందని చెప్పేసి సుమన్ తోటి దివ్య ఇచ్చి పంపిస్తుంది చపాతీని. సో అది ఇచ్చి తీసుకొస్తే అది నేనే కాల్చాను, ఇప్పుడు ఇది మంచిది తీసుకో అంటే పర్లేదు నేను తింటానని చెప్పేసి తింటుంది అనమాట. మళ్ళీ తర్వాత ఇమాన్యుయల్ ఆయిషాకి ఏదో చెప్పాడట. సో దాన్ని చూసేసుకొని మళ్ళీ దివ్యకి వచ్చేసి సారీ చెప్తుంది. నేను అక్కడ ఏంటనంటే మీరు పార్షియాలిటీ చూపిస్తున్నారు వైల్డ్ కార్డ్స్ మీద, ఫస్ట్ నుండి నాకు అదే థాట్ ఉన్నది. ఆడ మళ్ళీ ఇంకా ఏంటనంటే ఆ విధంగా మాట్లాడినప్పుడు నాకు నచ్చలేదు, అక్కడ కర్రీ పెట్టుకున్నప్పుడు ఆ విధంగా చేశారు, అది కూడా నాకు నచ్చలేదు అని చెప్పేసి చెప్తారు. అక్కడ నేను జస్ట్ ఓన్లీ నేను చెప్పేసి వెళ్ళిపోయాను, ఆ చపాతీ గురించి కూడా నాకు తెలియదు, బట్ నువ్వే ఏదేదో అన్నావు, బట్ నేను సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్పేసి ఓకే అంటుంది. అక్కడ ఏంటంటే ఒకటి హెరిటేజ్ వారి టాస్క్ ఇస్తారు. సో అక్కడ మనకి హెరిటేజ్ టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్లో విన్ అయిన వాళ్ళకి 6 months heritage products అనేవి వాళ్ళకి మిల్క్ ప్రోడక్ట్, హెరిటేజ్ ప్రోడక్ట్స్ కాదు, హెరిటేజ్కి సంబంధించినట్టు మిల్క్ ప్రోడక్ట్స్ అనేటివి వాళ్ళకి వస్తాయన్నమాట. ఒక్కొక్క టీం నుండి ఇద్దరు రావాల్సి ఉంటుంది. టీమ్ ఏ నుండి మాధురి అండ్ గౌరవ్ వస్తారు, టీం బి నుండి సంజన అండ్ డెమన్ వస్తారు అన్నట్టు. ఫస్ట్ ఏంటని అంటే పాల బాటిల్స్ ఉంటాయి. ఆ పాల బాటిల్స్ అని పాల కేసు బాటిల్స్ కేసు ఉంటుంది కదా, హ్యాండిల్ ఉండేసి అందులో పెట్టుకోవాలి. 6 ఉంటాయి. ఆ 6 వచ్చేసి అక్కడ పెట్టేసేయాలి. అక్కడ పెడితే వేరే వాళ్ళు వెళ్ళేసి మళ్ళీ నెక్స్ట్ పర్సన్ అంటే ఇప్పుడు గౌరవ్ వచ్చాడు, తర్వాత నెక్స్ట్ రౌండ్ వచ్చేసి మాధురి. సో వాటిని తీసుకొని వెళ్ళేసి ఒక పెడస్టల్ ఉంటుంది, అక్కడ పెట్టేయాలి. మళ్ళీ ఏమంటారు హెరిటేజ్కి సంబంధించినటువంటి ఏమంటారు మనం పజిల్ ఉంటుంది, ఆ పజిల్ని పూర్తి చేయాలి. మళ్ళీ దాన్ని పూర్తి చేశాక బాటిల్స్ అనేది పట్టుకొని వెళ్ళేసి మళ్ళీ వేరే పెడస్టల్ దగ్గరికి వెళ్ళేసి ఏమంటారు క్లాత్ పైన పెట్టేసి వాటిని జాగ్రత్త కింద పడకుండా మన వైపు లాక్కోవాలి. సో అది అయిపోయినాక మళ్ళీ వేరే నెక్స్ట్ వేరే వాళ్ళు వెళ్ళేసి బాటిల్స్కి స్టిక్కర్స్ వేయాలి. ఆ స్టిక్కర్స్ని పట్టుకొని వెళ్ళేసి పెడస్టల్ పైన పెట్టేసేయాలన్నమాట. సో అది గేమ్ అన్నట్టు. టోటల్గా 5 రౌండ్స్ ఉంటుంది. ఆ 5 రౌండ్స్లో వచ్చేసి ఇద్దరు అంటే మనకి మాధురి అండ్ గౌరవ్ వీళ్ళే ఫస్ట్ వెళ్తారు. కానీ అక్కడ సంచన వాళ్ళది కొంచెం మిస్టేక్ ఏంటి అని అంటే ఏమంటారు పజిల్ కరెక్ట్ పెట్టలేదు అని చెప్పేసి అక్కడ నెగిటివ్ అయిపోతుంది వాళ్ళకి. మనకి మాధురి అండ్ గౌరవ్ ఇద్దరు విన్ అయిపోతారు. సో ఆ టీం వాళ్ళకి హెరిటేజ్ ప్రోడక్ట్స్ అనేది 6 months వస్తాయి అన్నట్టు. అది వచ్చేసి టాస్క్. ఇంకా మనకి ఇంకా ఇంట్లోకి వెళ్దామని చెప్పేసి నాగార్జున గారు హాయ్ హలో అనుకుంటూ వచ్చేస్తారు. అందరు ఎగ్జైట్మెంట్ తోటి ఉంటారు. పర్లేదు, అందరు ట్రెడిషన్ రెడీ అవుతారు. ఇంకా రీతు అని అంటే తను ఫస్ట్ నుండి మోడర్న్ అమ్మాయి కాబట్టి సో మోడర్న్గానే రెడీ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ మనం ఏమంటారు హాఫ్ సారీ శారీస్ వీటితోటే రెడీ అయిపోయారు.
సూట్స్ మన ఏమంటారు, ఇక్కడ నిఖిల్ వచ్చేసి కేరళ స్టైల్లో మన ధోతి అది వేసేసుకుంటాడు అన్నమాట. పంచ అవన్నీ వేసుకొని ఉంటారు. ఏంటి అని అంటే మన ఏమంటారు, రమ్య అని అడుగుతారు డేమన్ పవన్ గురించి. ఇక్కడ నీకు ఎవరైనా ఇష్టం ఉన్నారు అంటే ఎవరు అంటారు, అసలుకే లేరా అని అంటే లేదు సార్ అంటే పవన్ అని అంటాడు. పవన్ అని అంటే సార్ నా బుజ్జి తమ్ముడు అని చెప్పేసి అంటారు అనమాట. తమ్మునితోటి పోల్చేసింది పవన్ని. సో తను ఏంటి అంటే బయట ఎవరెవరు ఏంటి ఏదన్నా అడిగితే ఏం చెప్పాలి అంటే, లేదు లేదు నువ్వు అబద్ధం చెప్తుంటే లేదు సార్ నాకు తను బుజ్జి తమ్ముడు అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు సంజయ్ నాగార్జున గారు షాక్ అయిపోతారనమాట. ఎవరైనా అంతే అనుకోండి. సో కొంచెం బిస్కెట్ వేసినట్టు అనిపించింది పవన్. కాకపోతే రమ్య ఆ ట్రాప్లో పడలేదు అనిపించింది. ఆ ట్రాక్కి తను విరుద్ధంగా అన్నట్టుగానే డిసైడ్ అయిపోయి మెంటల్గా ప్రిపేర్ అయ్యి వచ్చింది తను. అంటే ఇంకా వీక్స్ ఉంటాయేమో చెప్పలేము. ఫస్ట్ దివ్య వచ్చినప్పుడు కూడా పెద్ద బిల్డప్ ఇచ్చింది, తర్వాత అయితే బాండింగ్స్ అవన్నీ పెట్టుకుంది కదా, తర్వాత తర్వాత తెలుస్తుంది ఏంటి అనేది. అదేంటిది పులిహోర పులిహోర తనదా తినదా అన్నట్టుగా ఒక ఎపిసోడ్ సార్. దానికి డైరెక్టర్ని నేనంటే అన్ని స్టోరీస్కి అండ్ డైరెక్టర్ నువ్వే అమ్మా అని చెప్పేసి సంజనని అంటారు. కానీ బాగా అనిపించింది అది చెప్పిన విధానం అయితే చాలా కామెడీగా అనిపించింది. ఇంకా వచ్చేసి మనకి క్యాప్టెన్స్గా అయినటువంటి సుమన అండ్ గౌరవ్కి ఇద్దరికి కంగ్రాట్స్ చెప్తారు, చాలా బాగా ఆడారు అసలు అని చెప్పేసి. లోపలికి వెళ్ళేసి స్టోర్ రూమ్లోకి వెళ్ళేసి ట్రే ఏమంటారు, ఆ ట్రేలో ఏంటంటే వైల్డ్ కార్డ్స్కి సంబంధించి 5 క్రౌన్స్ ఉంటాయి. వాళ్ళకి పవర్స్ ఇచ్చి పంపించారు కదా హౌస్లోకి వాళ్ళు ఎంటర్ అయినప్పుడు, ఆ పవర్స్కి వాళ్ళు డిజర్వ్డా కాదా అని చెప్పేసి మనకి హౌస్ మేట్స్ ఉంటారు కదా, వాళ్ళు వైల్డ్ కార్డ్స్ పవర్కి వాళ్ళు డిజర్వ్డా కాదా అని చెప్పేసి రీజన్ చెప్పేసి, అయితే ఏంటి కాకపోతే ఎందుకు అని చెప్పేసి రీజన్ చెప్పేసి వాళ్ళు చెప్పాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మాధురిని వచ్చేసి క్రౌన్ పెట్టుకోమంటారు, దివ్యని పక్కన నిల్చోమని చెప్తారు. తనకి గోల్డెన్ బజర్ పవర్ ఉంది కదా, సో తను డిజర్వా కాదా అని చెప్పేసి అడిగితే ఏమంటారు సంజన వెంటనే ఎవరైనా చెప్పొచ్చు, సంజన వెంటనే లేచేసి కరెక్టే సార్, ఎందుకని అంటే తను స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదున్నా వెంటనే అని చెప్పేస్తుంది, అందరిని అర్థం చేసుకుంటుంది, గేమ్స్ అయితే టాస్క్లు అయితే చాలా బాగా అర్థం చేసుకుంటుంది, డిజర్వ్ అని చెప్తుంది. సో ఇంకెవరైనా ఉన్నారు అంటే 2 2 మెంబర్స్ చెప్పాలన్నట్టు. సో అప్పుడు దివ్య అంటుంది అన్నిటికంటే గ్రేట్ పవరే అది కదా సార్, ఏమంటారు, సో అనుకూలంగా ఉన్నదానికంటే బదులు ఏదైనా టాస్క్ ఆడి గెలిచి కష్టపడి తెచ్చుకోవాలి అని చెప్పేసి తనకి ఇవ్వద్దు అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. ఇంకా ఆడియన్స్ పోల్స్కి వస్తే దివ్య చెప్పిన దానికి 88% ఓకే అంటారు, డౌన్ 12% అంటారు.
మాధురి వచ్చేసి డస్ not deserve power అని చెప్పేసి చెప్తారు. తన క్రౌన్ అండ్ తనకి ఇచ్చినటువంటి పవర్ని, ఆ స్టోన్ ఇస్తారు కదా, సో ఆ స్టోన్ని రెండు తీసుకెళ్ళేసి స్టోర్ రూమ్లో పెట్టమని చెప్తారు క్యాప్టెన్ని. మాధురి వచ్చేసి అంటే నేను వచ్చి ఒక వీక్ అయింది సార్, ఇప్పటికీ కూడా అంటే వాళ్ళు 4-5 వీక్స్ ఉన్నారు కాబట్టి జనాలకి వాళ్ళు ఏంటని తెలుసు, ఈ ఒక్క 1 వీక్లోనే తెలుస్తుంది అని చెప్పేసి నేను అనుకోవట్లేదు అని అంటే, సో సుమన్ని అడుగుతారు. మాధురి అండ్ మనకి సోల్జర్ పవన్ ఉన్నాడు కదా, కళ్యాణ్ ఉన్నాడు కదా, వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి డిస్కషన్ ఎంతవరకు కరెక్ట్ ఆ ఫైట్ అని ఉంది అంటే అక్కడ తప్పేవరిది ఉంది అని అంటే మాధురి గారిదే ఉంది సార్ అని చెప్తాడు అన్నట్టు. సో మనకి ఏవి కూడా ప్లే చేస్తే నువ్వు అడిగిన విధానము 100% కరెక్టే, కాక మాట్లాడిన విధానం తప్పు అని చెప్పేసి చెప్తారు. సార్ నా మాట తీరే అంత అంటది, మరి ఇప్పుడు నాతోటి అలా మాట్లాడతలేవు కదా అని అంటే సార్ అలా అని కాదు అని చెప్పేసి మళ్ళీ అంటది అన్నట్టు. ఏదైనా కానీ మనం మాట్లాడే విధానాన్ని బట్టే మనకి అందలం ఎక్కిస్తుంది. సో అదొక్క చిన్న మార్పు చేసుకున్నావు అని అంటే నువ్వు చాలా బాగుంటావు అని చెప్పేసి చెప్తారన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ నాయర్. నిఖిల్ నీకు ఏంటని అంటే కంటెండర్షిప్ పవర్ అనేది ఉంటుంది కదా, అంటే దానికి వచ్చేసి ఇద్దరు అంత అవసరం లేదని చెప్తారు. ఎందుకని అంటే అది డైరెక్ట్ కంటెండర్, మనం ఆడి గెలుచుకుంటే అది వేరే ఉంటుంది. డైరెక్ట్ అని అంటే తను గేమ్స్ తను ఫిజికల్గా స్ట్రాంగే కాదు అని అంటలేము, బట్ ఆడి గెలుచుకుంటే అది బాగుంటుంది అని చెప్పేసి చెప్తారన్నట్టు ఎమాన్యుల్ అండ్ భరణి. సో అక్కడ వచ్చేసి తనకు కూడా పవర్ అనేది పోతుంది. థర్డ్ వచ్చేసి రమ్యని చాలా మెచ్చుకుంటారు. రమ్య గురించి రాముని అడుగుతారన్నమాట. తనకి ఇచ్చినటువంటి పవర్ కరెక్ట్. ఫస్ట్ రాముకి అసలు ఏం పవర్ ఇచ్చారో కూడా గుర్తుండదు, ఏం పవర్ ఇచ్చారని చెప్పేసి అక్కడ అడుగుతారు. సో ఏమంటారు, తను అందరితోటి కలిసిపోయి ఉంటుంది, టాస్క్ కూడా చాలా బాగా ఆడింది సార్. మళ్ళీ ఏమంటారు, ఫుడ్ పవర్ కూడా కరెక్టే పర్లేదు అని చెప్పేసి చెప్తారన్నట్టు. హౌస్లో ఎవరికైనా ఇంకెవరికైనా అభ్యంతరం ఉందా అంటే ఎవరు చెప్పారు. సో తనకు ఆ పవర్ అనేది ఉంటుంది, ఫుడ్ పవర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆడియన్స్ పోల్ అనే అంతే అడుగుతారు. సో ఆడియన్స్ వచ్చేసి 81% ఓకే అంటారు, 19% వద్దంటారు. మళ్ళీ వాళ్ళకి ఏంటి అంటే మనకి కళ్యాణ అండ్ రమ్యని ఇద్దరిని కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పేసి వారిద్దరికి ఒకటి ఏవి ప్లే చేస్తారన్నమాట. వీళ్ళు స్టార్టింగ్లో వచ్చినప్పుడు మాధురి అండ్ రమ్య ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, కళ్యాణ్ వెళ్ళేసి ఆ విధంగా చేతుల పైన వేస్తూ ఉంటే నాకైతే లాగి పెట్టాలనిపిస్తుంది, సో నాకు ఆ విధంగా అయితే నచ్చలేదు అని చెప్పేసి చెప్తారు. మళ్ళీ రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లు అని చెప్పేసి మాధురి గారు కూడా అంటారు. అక్కడ ఏంటంటే మళ్ళీ తనుజ కూడా చూపిస్తారు ఆ వీడియో. అప్పుడు ఇంకేముందని మాట్లాడుకుందాము. 47% రైట్ అంటారు, 53% రాంగ్ అని అంటారు రమ్య మాట్లాడిన దానికి. సో ఓకే సార్, నేను బయట చూసింది నేను చెప్పేసి వచ్చాను, అంటే నాకు ఉన్న అభిప్రాయాన్ని నేను చెప్పాను ఓకే సారీ, నీకు ఎంత తప్పుగా అనిపిస్తే సారీ అని చెప్పేసి చెప్తుంది. కళ్యాణ్ వచ్చేసి సార్ నేనైతే ఆ ఇంటెన్షన్ తోటి అయితే నేను ఎవరితోటి లేను, తనుజతోటి కూడా నేను లేను అని చెప్పేసి చెప్తానంటే, నువ్వు లేవు కాకపోతే బయటకి ఏ విధంగా పోర్ట్రేట్ అవుతుంది అనేది ఆలోచించుకోవాలి కదా అని చెప్పేసి నాగార్జున గారు అంటారు. ఇంకా వచ్చేసి డిమాన్ అండ్ రమ్యతో ఉన్నటువంటి డిస్కషన్ కూడా చూపిస్తారన్నమాట. రీతు పవన్ని రమ్మని చెప్పండి అని అంటే రీతు పవన్ వస్తారు. వాళ్ళిద్దరికి రమ్య అండ్ పవన్, రమ్యకి బిస్కెట్ వేస్తాడు కదా పవన్, సో రీతు గురించి అని చెప్పేసి పక్కకు తీసుకెళ్ళి బ్లాక్ డ్రెస్ మీద మాట్లాడుతుంది, అది చూపిస్తారన్నమాట ఏవి అనేది. సో అక్కడ రీతు అనేది షాక్ అయిపోయింది. అక్కడ ఏంటంటే రీతు స్టన్ అయిపోతుంది అనమాట, షాక్ అయిపోతుంది. సో సార్ నా క్లారిటీ ఉందా లేదంటే సార్ నాకైతే 100% క్లారిటీ ఉంది అని చెప్పేసి చెప్తుంది. నాగార్జున గారు అడుగుతారు, తను ఎలిమినేట్ ఎవిక్షన్లో ఉన్నప్పుడు డేంజర్ జోన్లో ఉన్నప్పుడు నేను పవన్ని మిస్ అవుతున్నా అని తను డైరెక్ట్గా చెప్పింది, నువ్వు ఏంటని అంతే నువ్వు కరెక్ట్గా చెప్పట్లేదు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. వాళ్ళకి ఓటింగ్ పోల్ పెడితే అంత పెద్ద అవసరం లేదు అని అనిపించింది. సో వైల్డ్ కార్డ్స్ ప్రతి ఒక్కరూ నాతో ఉండొద్దు అని చెప్పేసి చెప్పారట. మాధురి గారు వచ్చేసి రీతుతోటి ఉండకపోతే నిన్ను సేవ్ చేస్తాను, పవన్ని యూజ్ చేసి నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు అని అన్నారట. వాళ్ళు ఏంటంటే బయట చూసేసి వచ్చేసి ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉన్నారు సార్ ఈ విషయంగా అని చెప్పేసి అంటారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి శ్రీనివాస సాయి అండి. అమ్మో ఏమంటారు మన చాలా డేంజర్ పర్సన్ అండి శ్రీనివాస సాయి. స్టార్టింగ్ ఒక 2 డేస్ అట్లా కనిపించలేదు అన్నట్టు అనిపించింది, కానీ అమ్మో చాలా అబ్జర్వ్ చేస్తాడు, ఒకరి మీద ఒకరికి చెప్తాడు. గేమ్స్ మాత్రం చాలా బాగా ఆడాడు. వచ్చిన అబ్బాయిలు ముగ్గురు బాగానే ఆడారు. నిఖిల, గౌరవ్, శ్రీనివాస్, ఆయిషా అండ్ రమ్య బాగానే ఆడింది. 90% మాధురి గారు కూడా ఆడారు. ఎంతైనా కానీ ఎంత ఆడినా కానీ వాళ్ళంతగా అయితే తను ఆడలేడు. సో ఓకే పర్లేదు అన్నట్టుగానే అనిపించారు. హెరిటేజ్ టాస్క్ కూడా బాగానే ఆడారు. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు కానీ పర్లేదు, విన్ అయిపోయారు మొత్తానికైతే. సో ఇక్కడ ఏంటనంటే తనకి పవర్ ఆఫ్ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. దానికి వచ్చేసి డీమన్ చెప్తాడు, తర్వాత భరణి చెప్తారు బాగా ఆడుతున్నావు అంటే భరణి దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఆడియన్స్ తక్కువగా యాక్సెప్ట్ చేస్తారు అన్నట్టు. పవన్ది వచ్చేసి బాగానే మంది యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు అని అంటే సరే అందరితోటి బాగానే ఉంటున్నాడు, ఏమంటారు గేమ్స్ బాగా ఆడతాడు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. భరణి ఏమంటాడని అంటే వీక్ పీపుల్కి అది ఇవ్వాలి కానీ అంటే వీక్ పీపుల్కి ఇవ్వాలి, తనకు అవసరం లేదు అని అంటే నాగార్జున గారు మంచి కౌంటరే ఇచ్చేసారన్నమాట. మళ్ళీ దివ్య కూడా చెప్తుంది సార్ టాస్క్ ఆడి గెలుచుకోవాలా కానీ డైరెక్ట్గా ఇవ్వకూడదు కదా అని అంటే అది బిగ్ బాస్ ఇచ్చారంటే బిగ్ బాస్ తప్ప అంటున్నావా అని చెప్పేసి అంటారు. అది మనకి ప్రోమోలో కూడా చాలా ఇట్లా ఎట్లా సీరియస్గా అన్నట్టుగా చూపించేశారు ప్రోమోలో అయితే. సో ఆ పవర్ ఎవరికి దక్కాలనో వాళ్ళకే ఇస్తాడు. అది ఏమంటారు అప్పుడే కదా తన క్యారెక్టర్ అనేది బయటకు వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ ఆడియన్స్ ఇద్దరి మాటను తక్కువ అంటే తనకి కరెక్టే ఇచ్చారు అని చెప్పేసి సపోర్ట్ చేస్తారు ఆడియన్స్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిషాకు వచ్చేసి పవర్ ఆఫ్ నామినేషన్ అనేది ఉంటుంది. అందరూ తనకి యాక్సెప్ట్ డిజర్వ్ చేస్తారు తన పవర్ని. ఇంకా వచ్చేసి శ్రీనివాస్, సాయి, ఆయేష అండ్ రమ్య ముగ్గురికి వాళ్ళ వాళ్ళ పవర్స్ అనేవి ఉన్నాయి. నిఖిల్ అండ్ మాధురి గారి పవర్స్ అనేవి అంతే బ్యాక్కి పోయినాయి. సో వాళ్ళు ఆడి గెలుచుకుంటే మళ్ళీ బిగ్ బాస్ వాళ్ళకి పవర్స్ ఇస్తారా లేదా ఏంటనేది బిగ్ బాస్ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి అనౌన్స్ చేస్తారన్నట్టు. ఇంకా తర్వాత తనుజని ఏవి మనకి కన్ఫెషన్ రూమ్కి రమ్మంటారు, తనకు ఒక ఏవి ప్లే చేస్తామని చెప్పేసి చెప్తారన్నట్టు. గౌరవ్, నిఖిల్ అండ్ మాధురి, రమ్య నలుగురు కలిసి నామినేషన్స్ అప్పుడు మాట్లాడుకో ఎవరికి ఏ రీజన్ చెప్పి నామినేట్ చేయాలని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ ఏవిలా అంటే అంతే ఫస్ట్ నుండి మాధురి అండ్ రమ్య కళ్యాణ్ క్లోజ్గా ఉండడం గురించి, తనకి తనూజ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి, తనూజకి ఇంట్రెస్ట్ లేనిదే తను రాణిస్తుంది దగ్గరికి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టుగా. సో రెండు ఏవీలు ప్లే చేస్తారండి, ఆ రెండు ఏవీలు ప్లే చేస్తారు. సో రమ్య ఏంటంటే ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇస్తుంది అని చెప్పేసి చెప్తారు. సో ఓకే, తను ఏంటని అంటే నేను ఇంట్లో హౌస్లో సార్ నేను ఫస్టే క్లారిటీ ఇచ్చేసాను, నాలాగా వైఫ్ ఉండాలి, నాలాగా పర్సన్ ఉండాలి అని చెప్పాను సార్. అది వాళ్ళు అంటే అంటే బయట ఏ విధంగా వాళ్ళు చూసి వచ్చారు కదా 5 వీక్స్, సో దాన్ని బట్టి వాళ్ళు చెప్పారు అని చెప్పేసి నాగార్జున గారు చెప్తారు. ఇంకా వచ్చేసి ఇమాన్యుయల్ అండి. ఇమాన్యుయల్ గురించి చాలా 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 ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో మనకి వీకెండ్లో కానివ్వండి, మనకి డైలీ కానివ్వండి, అంటే కొంచెం పడతాయి పంచులు, పడేయనని అనట్లేదు. ఏమంటారు, రమ్యతోటి పుషప్స్ చేయించుకున్న అంతే, మళ్ళీ ఆయేషాని ఎత్తుకొని పుషప్స్ చేయించుకున్నది. సో అదంతా మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తారు. ఒకవేళ గిట్ట నువ్వు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు అని చెప్పేసి ఆడియన్స్ దగ్గర నుండి పోల్ అనేది 90 అబవ్ పర్సెంట్ వస్తే నీకు మంచి ట్రీట్ ఉంటుంది, నీ కడుపు పగిలే అంతగా ట్రీట్ ఉంటుంది. బట్ అది నువ్వు ఒక్కనివే తినాలి, కొంచెము తనుజకి తినిపించవచ్చు, ఒక పూట ఒక పూటకు వచ్చేలోపు నువ్వు కంప్లీట్ చేసేయాలి అని చెప్పేసి చెప్తారన్నట్టు. 100కి 100% అక్కడ వచ్చినటువంటి ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తారు. సో ఆటోమేటిక్గా ఇమాన్యుయల్కి ట్రీట్ అనేది వచ్చేస్తుంది. కొత్త క్యాప్టెన్స్ వచ్చిన వాళ్ళు రేషన్ మేనేజర్ మాధురి కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు కదా. దివ్య అండ్ మాధురికి మధ్యలో చిన్న కాంపిటీషన్ లాగా ఒక గేమ్ లాగా పెడతారు అన్నట్టు. 5 క్వశ్చన్స్ ఉంటాయి, దానికి ఇద్దరు ఆన్సర్స్ ఒకటే ఉండాలి అని చెప్పేసి చెప్తారు. క్వశ్చన్స్ అడుగుతారు. ఎన్ని కేజెస్ చక్కెర ఎన్ని రోటీస్ చెయ్యాలి, ప్లస్ ఎన్ని కప్స్ రైస్ పెడతారు, సో టీ ఎన్ని టైమ్స్ పెడతారు అని చెప్పేసి అడుగుతారు అన్నట్టు. అక్కడ వచ్చేసి ఇద్దరిది కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. ఒక షుగర్ వచ్చేసి దివ్య 1 kg రాస్తుంది, మాధురి 2 kgs రాస్తుంది. అది ఒక్కటే అంటే యూజ్ చేస్తారు, అంటే వాళ్ళు ఉన్నప్పుడు 1 kg వచ్చింది కావచ్చు, వీళ్ళు వచ్చాక 2 kgs అయింది కావచ్చు. సో అందుకని చెప్పేసి మాధురికి రేషన్ మేనేజర్గా అథారిటీస్ అనేది ఇస్తారు. ఎంతమందికి ఓకే అంటే 9 మెంబర్స్ ఓకే చెప్తారు. ఈవెన్ దివ్య కూడా హ్యాండ్స్ రైజ్ చేస్తారు. దివ్య నువ్వు ఎందుకు హ్యాండ్స్ రైజ్ చేస్తావు, ప్రాబ్లమే అక్కడ కదా అని చెప్పేసి అడుగుతారు. లేదు సార్ వాళ్ళకి తెలియాలి, అక్కడ కరెక్ట్గా లేకపోతే 16 మెంబర్స్కి కరెక్ట్గా రాకపోతే ప్రాబ్లం ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి, అందుకని చెప్పేసి నేను వాష్రూమ్ డ్యూటీ తీసుకుంటా అని చెప్పేసి చెప్పాను, అందుకని హ్యాండ్స్ రైజ్ చేశాను అంటారు. ఆ చిన్న కొంచెం కర్రీ పెట్టుకుంటే గొడవ జరుగుతుంది చూడండి, పెద్ద ఇష్యూ, దాని గురించి డిస్కషన్ చేస్తారు. ఏమంటారు మన రూలు పెట్టడం, అది రూలు తెలియదు వాళ్ళకి. వైల్డ్ కార్డ్స్ని అడుగుతారు, మీకు అసలు ఆ రూల్ తెలుసా అని అంటే సార్ మాకైతే ఎవరికి తెలియదు, ఒక గౌరవే తెలుసు అంటాడు. గౌరవ్ నీకు ఎవరు చెప్పారంటే సంజన గారు చెప్పారని అంటే బిఫోర్ ఇష్యూ ఆఫ్టర్ ఇష్యూ అని అంటే బిఫోర్ ఇష్యూ అండి అని చెప్పేసి చెప్తారు. సో అక్కడ ఏంటని అంటే నువ్వు అడిగిన తీరు అజమాయిషిగా ఉంది, కరెక్ట్గా లేదు, ప్రాపర్గా లేదు, కమ్యూనికేషన్ అనేది పెంచుకోవాలి అని చెప్పేసి చెప్తారన్నట్టు. సో తను 2 సార్లు కావాలని గొడవ పెట్టుకున్నట్టుగా అనిపించింది. ఏమంటారు నువ్వు పెట్టిన రూలే ప్రాబ్లము, ఆ ప్రాబ్లాన్ని నువ్వు ఇంకా పెద్దగా చేసావు అని చెప్పేసి చెప్తారు. అక్కడ తర్వాత మళ్ళీ మాధురికి కూడా ఏమంటారు కోటింగ్ ఇచ్చేసారన్నమాట. పడుకున్నప్పుడు గట్టిగా అరుచుకుంటూ మాట్లాడడము, దాని గురించి మాట్లాడే విధానం గురించి. పడుకున్నప్పుడు 200% నేను కూడా ఆ విధంగా వస్తే చిరాకు పెడతాను. కాకపోతే ఏమంటారు మనము వాయిస్ అనేది కొంచెం నెమ్మదిగా మెల్లగా మాట్లాడడం నేర్చుకోవాలి అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇక్కడ వచ్చేసి దివ్య, రీతు అండ్ మాధురి ముగ్గురికి కామ్గా మాట్లాడాలి, కమ్యూనికేషన్ పెంచుకోవాలి, అట్లా ఉండొద్దు అని చెప్పేసి కోటింగ్ పడుతుంది. మిగతా వాళ్ళందరూ ఏదీ లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్ రివ్యూ వచ్చేసి పర్లేదు బాగానే ఉంది. కొంతమందికి బోరింగ్ అనిపించిందంట. కరెక్ట్గా ఈ సీజన్లో మట్టుకంటే కరెక్ట్గా మనము జనాలము బయట ఆడియన్స్ని ఏ విధంగా అయితే కింద కామెంట్స్ పెడుతున్నామో, పాయింట్స్ అడిగితే బాగుండు అని అనుకుంటున్నామో అవే అడుగుతున్నారు. నిజంగా చెప్పాలి అంటే అంతకుముందు అయితే అలా లేదు. మేబీ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనో మరి ఏంటో తెలియదు కానీ బాగా అడుగుతున్నారు. ఏమంటారు ఎపిసోడ్ మనకి సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి నచ్చుతుంది అడిగే విధానం అయితే. సాటర్డే అండ్ సండే తప్పును తప్పు అంటున్నారు, లేదు అని అంటే కోటింగ్ ఇస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.